వర్కర్ పనిచేసింది, ఆశా వర్కర్ టాబ్లెట్ ఇచ్చింది. ఇప్పటికీ ఆశ ప్రతిదీ twenty four hours ASHA duty చేస్తుంది. ఆశా వర్కర్ మందు బీపీ షుగర్ టాబ్లెట్ ఇస్తుంది, డెలివరీకి తీసుకుపోతుంది, ప్రతి పని చేస్తుంది ట్వంటీ ఫోర్ అవర్స్. ఒక్క డెలివరీ కేసు పోయినామంటే రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు అక్కడనే ఉంటున్నాం సార్. ఇంత కనిపిస్తారా పబ్లిక్? రేవంత్ సార్, మీరు ఎక్కడున్నారో దయచేసి మీరు మాకు హిందీ రాదు సార్, మేము తెలుగులోనే మాట్లాడతాం. రేవంత్ సార్, మీరు ఎక్కడున్నారో, మీరు మేనిఫెస్టోలో పెట్టిన పద్దెనిమిది వేల జీతము మీరు అమలు చేసేదాకా ఆశా వర్కర్ ఇదే ఇదే దద్దరిల్లేలా మాట్లాడతాము సార్. ఇలా మీరు పోలీసు వాళ్ళని పెట్టి అరెస్ట్ చేయించుండొచ్చు, కానీ అరెస్ట్ చేయించారు, కొట్టిపించారు. మా ప్రాణాలను ఎంత నిర్దాక్షిణ్యంగా రోడ్ల పైన దిగజార తీసిర్రు, అంతకింత అనుభవిస్తారు సార్. సార్ మేము ఎలా చెప్పి మేము కమిషనర్ ఆఫీస్కి వచ్చాం, మేము వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. మేము ధర్నాకు రాలే, ఒకరు దోపిడీ చేయలే, ఒకరు ఇల్లు దోసుకు రాలే. ఇలా ఏ కేసు పెడతావో పెట్టించు, కానీ మేనిఫెస్టోలో ఉన్న పద్దెనిమిది వేల జీతం అమలు కావాలి, మాకు ఉద్యోగ భద్రత కావాలి. ఆ రెండు అయ్యేంత వరకు ఆశ ఏంది, ఆశ తడాకేందో చూపిస్తాం. ఇలా మమ్మల్ని ఎంత దెబ్బ కొట్టిపించినామో అంతకంత మేము తీర్చుకుంటాం.